హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడ మనోహరి అయితే అంటే బాగి అమర్ వాళ్ళ రూమ్ బయట డోర్ దగ్గర కాలుగన్ను పిల్లిలాగా అటు ఇటు అటు ఇటు టెన్షన్తో తిరుగుతూ ఉన్నిందనమాట. అప్పుడే చిత్ర చూసేసి, ఏంటి మను నువ్వు ఇక్కడ తిరుగుతున్నావు, ఇంకేంటి నువ్వు చేసిండే పనులకి నాకైతే కోపం అంటే చాలా కోపం వచ్చేస్తుంది, నీ మాటలు వినేసి అప్పుడు ఆరు మాటలు వినేసి ఆరు అమర్కి పెళ్లి చేసేసాను, ఇప్పుడు నీ మాటలు వినేసి వీళ్ళిద్దరిని గదిలోకి పంపించేసాను, నాకంటే ఒళ్ళు మండిపోతుంది అని అంటూ ఉంటే, ఎందుకు ఉండు ఉండు మను, ఎందుకు టెన్షన్ పడుతున్నావు నువ్వు, ఏం జరిగిందంటే నేను అక్కడ నిన్న నైట్ ఏం జరిగింది అంటే ట్యాబ్లెట్ ఒక్కటే వేసేది పోయి టూ ట్యాబ్లెట్స్ వేసేసాను. వినోద్ అడిగితే అది నువ్వు టూ ట్యాబ్లెట్స్ వేసేసావంటే ఖచ్చితంగా స్లీపింగ్ ట్యాబ్లెట్లు అయిపోతాయి అనేసి అన్నాడనమాట. గుర్ర పెట్టి బాగా పడుకున్నాడు, ఇంకెందుకు నువ్వు టెన్షన్ తీసుకుంటున్నావు అంటే, అంటే గదిలోకి వెళ్ళిన టెన్ మినిట్స్కే గుర్ర పెట్టి పడుకునేసాడా అని మనోహరి అనడంతో, మరి అదే కదా అదే జరిగిండేది అనేసి చిత్ర అనిందనమాట. ఆ మాటలకైతే చాలా సంతోషిస్తూ బయటకు వచ్చారనమాట. బయటకు వస్తుంటే మరి బా బాగి ఎందుకు బయటికి రాలేదు అని అంటూ ఉంటే, నీకు బాగేను కదా చూపిస్తాను రా అనేసి బయటకు పిలిచి తీసుకొచ్చిందనమాట. అక్కడ ఆరుతో మాట్లాడుతూ బాగి అయితే చాలా చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉన్నిందనమాట. ఇది ఇలా ఉండగా వాళ్ళ అక్కతో మాట్లాడుతుందనమాట. చా నువ్వు ఫస్ట్లో వచ్చేప్పుడు వచ్చినప్పుడు తన్ బాగీకి ఎలా గాయం చేసావో ఆ గాయం నేను ఇప్పుడు కూడా చూడాలి అంటే ఆ బాగీ ముఖంలో నా సంతోషం వెళ్ళిపోవాలి, దుఃఖం రావాలి, కాబట్టి నువ్వు ఇంకో గాయం ఏదో ఒకటి చెయ్యి అంటుంటే, అదా సరే అంతే కదా నేను చేస్తానుండు ఇప్పుడే చేస్తాను అనేసి మనోహరిని లోపలికి తీసుకెళ్తుందనమాట. తీసుకెళ్ళి అక్కడ హార్పిక్ లిక్విడ్ చూపిస్తుందనమాట. దీన్ని వేసేసాను అనుకో బాగా కింద పడేసి గాయం అయిపోతుంది, చెయ్యో కాలో లేదు నడుమో ఏదో ఒకటి విరిగేస్తుంది అని అంటే, నువ్వు అంత తక్కువ అంచనా వేస్తున్నావు, అమర్కి ఈ విషయం తెలిసిందంటే తెలియకపోయినా కూడా అంత ఇన్వెస్టిగేషన్ చేసేసి ఎవరు చేశారని పట్టుకొని చేస్తాడు చూడు నిన్ను అని అంటూ ఉంటే, అది అంత ఈజీగా తెలియదులే, ఇది వాటర్ వాటర్ లాగా ఉంటుంది కాబట్టి వైట్గా ఉంటుంది, కనిపించదు, అర్థం కాదు, కాబట్టి బాత్రూంలో వేసేస్తాను రా అనేసి బాత్రూంలో తీసుకెళ్ళి బాత్రూంలో ట్యాప్ ఆన్ చేసేసి బాత్రూంలోనూ అంతా లిక్విడ్ అక్కడ దాకా చల్లేశారనమాట. అంటే ట్యాప్ ఆన్ ఆన్లో ఉండడం చూసేసి బాగి వచ్చి ట్యాప్ ఆన్ చేయడానికి వెళ్తుంది కదా, అప్పుడే ఆటోమేటిక్గా పడిపోతుంది అనేసి చిత్ర చెప్పిందనమాట. ఈ ప్లాన్ అయితే బాగా బాగుంది, ఇప్పుడే మనం వెళ్దాము అనేసి కింద వెళ్ళిపోతుంటే అప్పుడు అక్కడ బాగి నవ్వుతూ ఉన్నిందనమాట. ఆరు కూడా నవ్వుతూ ఉంటే, ఏంటి కాదక్క నేను నవ్వుతున్నాను, ఇది నవ్వే విషయం కాదు, కాకపోతే నువ్వెందుకు నవ్వుతున్నావు అని అంటే, నేనా లేదు లేదు అంటే నువ్వు నవ్వుతున్నావు కదా అందుకే నేను నవ్వాను అంటే, కరెక్టే కదక్క నేను నవ్వుతున్నాను, నవ్వకూడదు, నువ్వు కూడా నవ్వొద్దు, ఇది సీరియస్ అయిన విషయం అని అంటూ ఉంటే, అవునక్క అవునక్క అని అక్కడి నుంచి వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోతూ ఉంటే, ఆహాహా నువ్వు నీ సోదరిని చాలానే అంటే.
వెనకేసుకుని వచ్చినట్లు బాగానే యాక్టింగ్ చేసావు బాలిక అనేసి అంటూ ఉంటే, బాగా నటించావు బాలిక అంటే గుప్తా గారు మీరు ఊరికనే ఉండండి అని అంటూ ఉందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడ బాగి అయితే లోపలికి వెళ్ళి అక్కడ డైనింగ్ టేబుల్ పైన కూర్చొని ఏదో పని చేస్తూ ఉన్నిందనమాట. అప్పుడే మనోహరి మరియు చిత్ర ఇద్దరు కిందకు వచ్చేసి, ఏంటి మను, ఏంటి బాగి ఇక్కడే కూర్చున్నావు, ఏంటి పైన పైనకి వెళ్ళవా అంటే, లేదు నాకు ఈ పని ఉంది తర్వాత వెళ్తాను అంటే, లేదులే నీ ఈ పని నేను చేస్తాను అంటూ ఉంటే అప్పుడే మనోహరి ఈవిడ గారికి అని అంటూ ఉంటే, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, నేను ఏదో నిన్ను టార్గెట్ చేయలేదు, నిన్ను ఎందుకులే అనేసి ఊరికనే ఉంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు బాగి అని అంటే, నేను నీ పైన టార్గెట్ చేసి నిన్ను ఏమైనా చేసింటే ఏం చేస్తుంటివి, నేను ఎందుకులే అనేసి నేను టార్గెట్ చేయకుండా ఉండేదానికే నువ్వు ఇంట్లో ఉండేది అని అంటే, అప్పుడే బాగి మా మనోహరికి కోపం వచ్చేసి ఏ అంటుందన్నమాట. అప్పుడే బాగి కూడా ఏ అంటుందన్నమాట. అప్పుడు సరే మీరిద్దరు గొడవ పడకండి, బాగి నువ్వు పైనకి వెళ్ళిపో, నేను ఇది క్లీన్ చేస్తానులే, నేను చేస్తాను అనేసి అంటే సరేలే అనేసి బాగి పైనకి వెళ్ళిందనమాట. అది వెళ్ళిన తర్వాత అప్పుడే మనోహరి ఏమనింది అంటే, సరే సరే నేను ఇప్పుడే వెళ్ళేసి ఆ పూలు అంటే ఆరు ఫోటో ముందుండే పూలన్నీ నేను తీసేస్తాను, తీసేసిన తర్వాత ఆరు కూడా అక్కడ వెళ్ళిపోతుంది, ఒక దెబ్బ రెండు దెబ్బలకి రెండు పిట్టలు ఎగిరిపోయినట్టు ఇక్కడ ఆరు అక్క చెల్లెలు ఇద్దరు వెళ్ళిపోతారనమాట అని అనిందనమాట. ఏంటి నువ్వు అక్కడ ఆరు మరి బాగి వెళ్ళిపోతుంది అని అంటున్నావు, బాగి కింద పడి ఆ అని సౌండ్ వస్తుంది అంటే నువ్వు ఇక్కడ గొడవలు పెట్టుకుంటూ ఉన్నావు నువ్వు అని చిత్ర అనడంతో, ఆ అంటుందా, ఆ కాదు పైకి వెళ్ళే ప్లానే వేశాను నేను అని అంటే, ఏంటి అని అంటుంటే, లేదు గ్లిజరింది వైర్ అయితే తీసేసి వాటర్లోకి వేసేసాను కాబట్టి రెండు సరిపోతాయి అనేసరికి చిత్ర అయితే షాక్లో ఉండిపోయిందనమాట. ఇది ఇలా ఉండగా ఇక్కడ ఆరు అయితే అప్పుడే వచ్చేస్తుందనమాట. గాలి విసరడంతో ఆరు వచ్చిందని కనిపెట్టేస్తుందనమాట. సారీ ఆరు, సారీ ఆరు, నేనైతే బాగీని కింద పడేయాలి అనుకున్నాను కానీ మనోహరినే పక్కా ప్లాన్ చేసేసి బాగీని చంపాలనుకునింది, నేనైతే ఏం చేయలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఆరు అలానే కోప్పడి అక్కడి నుంచి పైనకి బాగి బాగి అంటూ పైనకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆరు వెనకాలే చిత్ర కూడా వెళ్ళిందనమాట. వెళ్తూ ఉంటే అప్పుడే సడన్గా ఆరుని బాగీని ఆగు బాగి ఆగి బాగి అనేసి ఆపేసి వెనక్కి లాగేస్తుందనమాట. నువ్వు కింద చూస్తున్నావు వాటర్ పైన అక్కడ చూడు గ్లిజరిన్ వైర్ అయితే కింద పడిపోయింది, షాక్ కొట్టేసేది అని అంటుంటే, నువ్వు తొందరగా వెళ్ళేసి నువ్వు మెయిన్ స్విచ్ బంద్ చేసే బంద్ చేసేసే అని అంటే, అవును అవును చిత్ర నువ్వు నువ్వు రాకపోయింటే ఏం జరిగిదో ఏంటో, సరే నేను ఇప్పుడే వెళ్ళేసి ఆఫ్ చేశాను అనేసి అక్కడ బాగి వెళ్ళిపోతూ ఉంటే మనోహరి అప్పుడే ఆపిందనమాట. ఏంటి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇలా జరిగింది మ్యాటర్ అనేసి బాగి అయితే చెప్పి నేను మెయిన్ స్విచ్ ఆఫ్ చేసేసాను అని అక్కడ వెళ్తూ ఉంటే చిత్ర దగ్గరికి వెళ్ళి మనోహరి అయితే, ఏ చిత్ర మనం ఏం ప్లాన్ చేసాము, నువ్వు ఏం చేసావు అనేసి చిత్ర పైన గట్టిగా అరుస్తుంటే, అప్పుడే ఆరు అయితే చిత్ర కాదు నేను ఆరు అనేసి అనేసరికి మనోహరికి అయితే షా మనోహరి అయితే షాక్ అయిపోతుందనమాట. అంటే నేను పైకి పంపించేశాను కదా, మరి ఎలా వచ్చింది అని అనుకుంటూ ఉన్నిందనమాట. అంటే ఆరు పైకి వెళ్ళిందా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. కాకపోతే అక్కడ పూలు కిందకి బయట పడేసిన తర్వాత ఆరు అయితే చిత్రగుప్తుల వారు తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. తీసుకెళ్తూ ఉంటే ఆరు అయితే అక్కడ పైకి వెళ్ళిపోయే సమయం వచ్చేసింది కదా చిత్రగుప్తుల వారు అంటూ ఉంటే అప్పుడు అవును బాలిక, నేను నాకైతే చాలా అంటే చాలా గుండె నొప్పిలేస్తుంది, నొప్పిగా ఉంది, గుండె భారంగా ఉంది, తప్ సారీ బాలిక, తప్పైంది బాలిక, నేను ఏమీ చేయలేను ఈ విషయంలో అనేసి అనేసరికి తప్పదు అనేసి పైకి వెళ్తూ ఉంటే అక్కడ అన్ని జ్ఞాపకాలు అరుంధతి చేసుకుంటూ ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.